చెప్పారు. అంతేకాకుండా కృష్ణ పరమాత్మే స్వయంగా ఒక మాటని అన్నాడు అన్నమాట, తాను ఎందుకు కృష్ణుడిగా అయ్యాడు అని. ఒకటి, ఒక నల్లదనం అందమైనటువంటి రంగు ఉండడం వల్ల ఆ కృష్ణనామం ఆయనకి సార్థక్యాన్ని చేకూర్చింది అంటారు. ఎంత నల్లగా ఉంటాడు కృష్ణయ్య అంటే లక్ష్మణైతేంద్రుల వారు చెప్పిన పద్యం గుర్తురాక తప్పదు. నల్లని వాడట మరి ఆ నల్లదనము నల్లదనమా. ఎంత నల్లగా ఉంటాడండి, అబ్బో చాలా నల్లగా ఉంటాడని ఓపిక ఉన్నంత వరకు ఆ లాని ఒత్తి మరీ చెప్తారనమాట. ఈయన నల్లదనం చూసేటప్పటికి అంతవరకు ప్రపంచంలో నలుపుకి మేమే గొప్పవాళ్ళం అని చెప్పుకున్నటువంటి ముగ్గురు తలలు వంచుకున్నారు అని చెప్తారు. ఏమిటంటే నవనీరద, కొత్త నీల మేఘం ఉంటుందే, చాలా ఆనందంగా ఆకాశంలో విహరిస్తూ ఉండేదిట. నా అంత సౌందర్యం ఈ నైల్యంలో ఇంకా దేనిలోనూ లేదు అని తల ఎత్తి తిరిగినట్లు విహరిస్తూ ఉండేదట. అది కాస్త కృష్ణుడు పుట్టిన తరువాత అబ్బే నన్ను ఓడించేశాడు కృష్ణుడు, ఎక్కడికో పోతా అంటూ ఆకాశంలో ఎగిరిపోయింది అంటారు. అలాగే సంఫుల్ల ఇందీవరము, చక్కగా వికసించినటువంటి నల్ల కలువ ఉంటుంది కదా, అదిట గర్వంగా అలా కనులు విప్పి అటు ఇటు చూస్తూ, చూసారా ఎంత నల్లగా ఉన్నానో, నన్ను మించిన సౌందర్యం ఎక్కడైనా ఉందా అనేదిట కృష్ణుడు పుట్టక ముందు. తీరా కృష్ణుడు పుట్టిన తర్వాత అయ్యో నాకంటే గొప్ప అందగాడు వచ్చాడు, ఇంకా నా జన్మ ఎందుకు అంటూ ముకుళించుకుపోయిందట, ఒక పక్కకి వెళ్ళిపోయిందట. ఇంకా మూడవది యమునా నదీ ప్రవాహము అని. చూడండి నేను ఎంత నల్లగా ప్రవహిస్తున్నానో, సౌందర్యం అంతా నా రూపంగా ప్రవహిస్తోంది అంటూ యమునా నది గర్వంగా వెళ్ళేదిట. కృష్ణ అవతారము తరువాత యమున ఇంకా ఎందుకు వచ్చింది నా బ్రతుకు, ఏ నదిలోనో ఏ సముద్రంలోనో దూకుతాను అంటూ పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయిందిట. అంత అందమైనటువంటి నైల్యం మొట్టమొదటిసారిగా ఆ కన్నయ్యని ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు కొనత్కింకిణిలో లక్ష్మణయతీంద్రుని వారు చెప్తారు, ఆహాహా ఇది ఏమి ఏమిది నవోద్యద్భాను సాహస్ర కవ్యూహం మీయడ డోలికాంతరితమై ఒప్పన్వమన్నైల్యమై ఒప్పన్ వమన్ నైల్యమై. ఎక్కడ ముట్టుకుంటే అక్కడ ఆ నీలం రంగు అంటుకుంటుందేమో, బయటకు వచ్చేస్తుందేమో అన్నట్లు అంత ప్రకాశమానమైనటువంటి అందమైనటువంటి రంగుతోటి చిన్ని కన్నయ్య అవతరించాడు అని. అందుకే ఆయన అవతరించింది చూస్తే శ్రావణ మాసము, తిథి చూస్తే అష్టమి తిథి. అందుకే గోపబాలురందరూ కూడాట కృష్ణుణ్ణి ఆహ్వానించారట. గోపబాల రావయ్యా, గోపి మనోహర రావయ్యా, ఇందువదన రావయ్యా, నందకుమారారావయ్యా, శ్రావణ మాసమే ధన్యమాయరా, రోహిణియే చరితార్థమురా, అష్టమి తిథియే నోము నోచెరా, జన్మాష్టమి అయి నిలిచెనురా, ఇందువదన ఓ ఇందువదన రావయ్యా, భవబంధ విమోచన రావయ్యా. ఎలాంటి స్వామికి ఆహ్వానం పలికారు? ఆ గోప బాలురు, గోప స్త్రీలు అందరూ కూడా కలిసి భవబంధ విమోచనుడైనటువంటి స్వామికి ఈ లోకంలోకి స్వాగతం పలికారు అని. అందుకే లీలాశుకులు శ్రీకృష్ణ కర్ణామృతంలో అంటారు, సంసారే కిం సారం కంసారే చరణ కమల పరిభజనం జ్యోతికి మందకారే యదంధకారేహే అనుస్మరణం అంటారు. ఏమిటండి ఈ సంసారంలో మనకి ఉన్నటువంటి సారము అని అంటే, కంసారేహే చరణ కమల పరిభజనం, కంసారి అయినటువంటి ఆ నల్లనయ్య యొక్క చరణమ కమలములను, ఆ పాదద్వంద్వమును పరిభజన చేయడమే ఈ జీవితానికి మనము చేయవలసినటువంటి కర్తవ్యము అనేటువంటి మాటని అంటాడు. ఎందువల్ల? ఏమిటి జీవితం యొక్క తత్వం? అశాశ్వతమైనటువంటి ఈ జీవితాన్ని ఒక్కసారిగా భగవంతుని యొక్క ధ్యానముతోటి మనం సార్థకపరుచుకోవడమే జీవితానికి లక్ష్యము అనేటువంటి దాన్ని పెద్దలందరూ కూడా తమ తమ వాంగ్మయంలో మనకి ఈ జాతికి అందించారు. అందువల్ల మనం వారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాము అని.